Welcome to Samrajyamma cooking and vlog. కావాల్సిన పదార్థాలు చూసారు కదండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. నేను ఈరోజు చికెన్ ఫుల్ జాయింట్ ఫ్రై చేస్తున్నానండి. వెజ్ బిర్యానీ చేశాను, అది వీడియో పెట్టడం కుదరలేదు. ఇప్పుడు ఇది జాయింట్ ఫ్రై చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుందాం. నేను చూపించేది 2 ఫుల్ జాయింట్లకండి మసాలాలు, ఒక స్పూనున్నర కారం, ఒక ఫుల్ స్పూను ఉప్పు వేసుకుందాం అండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక స్పూన్ గరం మసాలా వేసానండి. ఈ మసాలాలు కలుపుకోవటానికి కొంచెం నూనె వేసుకుందాం అండి. ఒక స్పూన్ వేసాను నేను. ఒక చెక్క నిమ్మకాయ పిండుకోవాలి, గింజలు తీసేసి.
పెద్ద మంట పెట్టినామా?
గింజలు తీసేసుకోవాలండి, ఏమన్నా పడితే, లేదంటే తగిలి తినేటప్పుడు తగిలి చేతి తగులుతుంది. ఈ మసాలాలన్నీ బాగా కలిపేసుకోవాలి. కొంచెం కలర్ వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ఇలా కలిపేసుకొని జాయింట్లకు పట్టించుకోవాలండి. చికెన్ షాప్ వాళ్ళకి చెప్తే ముందే ఇలా ఘాట్లు ఈ ఇట్లా కనిపించట్లా స్కిన్లో, ఇలా ఘాట్లు పెట్టిస్తారండి ఫ్రైకి అని చెప్తే. ఆ ఘాట్లోకి వెళ్ళేటట్టు మనం పెట్టుకోవాలి మసాలా. దీనికి మీకు నచ్చితే స్కిన్తో తెచ్చుకోండి, ఇష్టం లేకపోతే స్కిన్ లెస్ తెచ్చుకోండి. స్కిన్తో అయితే బాగుంటుంది, స్కిన్ ఫ్రై అయ్యి.
జాయింట్కి ముందు వెనక మొత్తం నీట్గా పట్టించుకోవాలండి మసాలా. ఇవి నానబెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గంట 2 గంటలు డైరెక్ట్గా అయినా వేయించేసుకోవచ్చండి. మా పిల్లలకి లేట్ అవుతుంది, డైరెక్ట్గా వేయించేస్తున్నాను నేను. దానికిలాగే మసాలా పట్టించుకోవాలండి. నూనెలో వేయించేటప్పుడు చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి, ఆయిల్ ఇందాకే వేడి చేసి పెట్టాను. ఇప్పుడు జాయింట్లు పెట్టేస్తున్నాను, రెండు పడతాయి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, కదపకూడదు. వేయంగానే ఒక 5 నిమిషాలు అలా వేగనివ్వాలి. సైడ్ వేగి ఉంటాయి, ఇంకో సైడ్ తిప్పుకుందాం. దీన్ని కూడా ఇలా జాగ్రత్తగా తిప్పుకోవాలండి, నూనె చెందిద్ది మీదకి. ఇంకో సైడ్ కూడా సిమ్లో పెట్టి అటు ఒక 10 నిమిషాలు ఇటు ఒక 10 నిమిషాలు పట్టిద్దండి. ఒక అరగంట అయినా పట్టిద్ది జాయింట్లు వేగటానికి. నిదానంగా వేయించుకోవాలి, లేదంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది.
ఈ కలర్ వస్తే సరిపోయిద్ది. నాకు ఒక అరగంట పట్టిందండి వేయించుకోవడానికి.
ఉడికి ఉంటుందా లోపల కూడా?
ఉడికిపోయింది. తీసేసుకుందామండి. ఓకేనండి, రెడీ అయిపోయింది చికెన్ ఫుల్ జాయింట్ ఫ్రై అండి. ఇది వెజ్ ప్లెయిన్ బిర్యానీ చేశాను. చూపిద్దామంటే మా ఆయన లేడండి, వర్క్ ఉండి బయటికి వెళ్ళిపోయాడు. ఇక టైం సరిపోదులని నేను చేసేసాను. జాయింట్ వర్క్ చూపించాను మీకు. ఇంకోసారి ప్లెయిన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళకి ఇదే వీడియో అండి. మరో వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.